కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్బీ నగర్లో కూడా శంషాబాద్లో ప్రతి ఇంటికి ఈ రాముల వారి అక్షంతలు పంపకం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశమైన సంగతి తెలిసిందే.
మూడో రోజు సక్సెస్ఫుల్.
ఇది ఇప్పటికి ఇది మూడో రోజు, ఇంకా మిగతా ఇండ్లు కూడా ఉన్నాయి పంచేది, అక్కడ కూడా పంచబడుతుంది.
అందరూ యాక్టివ్గా అందరూ
కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ పాల్గొని చురుగ్గా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క హిందువుల ఇది పండుగ ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరుతున్నందుకు మనం ఎంతో గర్వపడాలి. ఈ యొక్క రామ మందిరము రాముడు జన్మించిన స్థలంలో అయోధ్యలో రేపు రాబోయే ఇరవై రెండో తారీఖు రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జ జరుపుతున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం లోపు ప్రతి ఇంటికి ఆ శ్రీరామునిచే పూజించబడినటువంటి అక్షంతలు ప్రతి ఇంటికి చేరి ప్రతి ఒక్కరి ఇండ్లలో శ్రీరాముడే స్వయంగా వచ్చి ఆశీర్వదించినట్టుగా భావిస్తూ ప్రతి ఒక్కరి కూడా ఇరవై రెండో తారీఖు నాడుకు ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది.
ఇరవై రెండు దీపావళి.
ఆ రోజు ప్రతి ఒక్కరూ హిందువులు దీపావళిగా భావిస్తూ ఈ యొక్క పంచిన అక్షంతలను మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట తర్వాత ప్రతి ఒక్కరి పిల్లల మీద కానీ పెద్ద మనుషులు ఉన్న వాళ్ళు వేసి ఆశీర్వదించాలి. అదేవిధంగా సాయంత్రం మనం దీపావళి రోజు ఏ విధంగా జరుపుకుంటామో ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ప్రస్తుతం కనీసం ఐదు దివ్యలైనా వెలిగించి దీపావళి ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా సంబరాలు చేసుకొని ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు పొందగలరని ప్రతి ఒక్క హిందూ సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. ఇది మన యొక్క అందరి పండుగ కాబట్టి ఈ యొక్క శ్రీరాముని ఆశీర్వాదంతో మన ఇంతకాలానికి మన కళ నెరవేరుతున్నందుకు ఆ యొక్క భగవంతుని కృపా కటాక్షాలు మన మీద ఉండి మనల్ని చల్లగా చూడాలని భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్.
శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా దేశమంతా కూడా అక్షింతల వితరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో ఆర్బీ నగర్లో రెండో రోజు విజయవంతంగా పంచడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న అయోధ్య రామ మందిరము భవ్యమైన హిందువుల యొక్క రా దేశంలోని హిందువుల యొక్క అందరి సహకారంతో, అందరి పాత్రతోటి పవిత్రమైన రామాలయము బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. జనవరి ఇరవై రెండవ రోజున అక్కడ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఈ యొక్క మన ఇంటికి వచ్చిన అక్షింతలను జనవరి ఇరవై రెండు ఒకటి గంటల తర్వాత మన ఇంటి పెద్ద ద్వారా ఇంట్లో అందరిపైన వేయించుకొని భగవంతుని ఆశీర్వాదం తీసుకోవాలి. అది దేవుని ఇంట్లో మనం మిగతా అక్షింతలతో కలిపి పెట్టుకొని మిగతా సందర్భాల్లో కూడా ఇరవై రెండవ తేదీ ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఇంట్లో ఐదు దీపాంతలు వెలిగించుకోవాలి. దీపావళి పండుగ వాతావరణము మనం లైట్లు దీపాలు వెలిగించుకొని దేశమంతా కూడా ప్రపంచమంతా హిందువులు ఎక్కడుంటే అక్కడ ఈ దీపావళి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ భవ్యమైన నిర్మాణం దేవుని కార్యక్రమంలో మనందరం కూడా గొప్పగా పాలు పంచుకొని ఈ యొక్క దైవ కార్యంలో దేవుని ఆశీర్వాదం తీసుకోవాలని ఈ యొక్క శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ద్వారా ప్రజలందరికీ కూడా విన్నపం.
जय बोले राम लक्ष्मण जानकी। सभी को जय श्री राम। अभी हमारे भारत देश में भगवान श्री राम का अयोध्या नगरी में बहुत ही भव्य मंदिर प्रतिष्ठा का शुभ मुहूर्त बाईस जनवरी को होने जा रहा है। इसके संदर्भ में हम सभी को इनवाइट कर रहे हैं। अयोध्या नगरी से जो पीले चावल आए हैं वो सभी के घर घर पे बांटे जा रहे हैं। अभी यहाँ पर శంషాబాద్ में हनुमान मंदिर ट्रस्ट वाले एवं मारवाड़ी युवा मंच के सदस्य सभी घर घर पे जाके ये पीले चावल बांटने का काम कर रहे हैं और सभी को अयोध्या नगरी में आमंत्रित कर रहे हैं कि बाईस जनवरी के दिन प्रतिष्ठा के दिन ग्यारह बजे से एक बजे जब भगवान श्री राम की प्रतिष्ठा होगी, वो पूजा के बाद में शाम के टाइम पर अपने घर पर पांच दिए जलाने हैं और दीपावली की तरह पर दिवाली की तरह मनाना है। और उसके बाद में जो अक्षंतरम है वो बड़े बुजुर्गों के हाथों से अपने आशीर्वाद के रूप में लेने हैं। बोले जय श्री राम, बोले श्री रामचंद्र भगवान की, अयोध्यापति श्री राम की, बोले संकट मोचन हनुमान की।
పవన సుత హనుమాన్ కి.